టీమిండియా మాజీ డాషింగ్ ఓపెనర్ Virender Sehwag వైవాహిక జీవితంలో భారత క్రికెట్ నియంత్రణ మండలి నయా ప్రెసిడెంట్ Mithun Manhas నిప్పులు పోసినట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. సెహ్వాగ్ సతీమణి ఆర్తి అహ్లావత్తో Mithun Manhas సహజీవనం చేస్తున్నట్లు సోషల్ మీడియా కోడై కూస్తోంది. బీసీసీఐ ప్రెసిడెంట్గా ఎన్నికవ్వకముందే ఈ ఇద్దరి మధ్య ఎఫ్ఐఆర్ ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ ఇద్దరూ చనువుగా ఉన్న ఫోటోలు, వీడియోలు ఈ ప్రచారానికి బలం చేకూరుస్తున్నాయి. ఢిల్లీకి చెందిన Mithun Manhas ఇటీవలే బీసీసీఐ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన విషయం తెలిసిందే. మాజీ ప్రెసిడెంట్ రోజర్ బిన్నీ పదవీకాలం ముగియడంతో Mithun మన్హాస్ను కొత్త అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అంతర్జాతీయ క్రికెట్ ఆడిన అనుభవం Mithun మన్హాస్కు లేకపోయినా ఢిల్లీ తరపున సుదీర్ఘకాలం రంజీ క్రికెట్ ఆడాడు. ఆ జట్టుకు సారథ్యం కూడా వహించాడు. వీరేంద్ర సెహ్వాగ్కు Mithun Manhas మంచి స్నేహితుడు కూడా. ఈ క్రమంలోనే ఆర్తి అహ్లావత్తో అయిన పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసినట్లు ప్రచారం జరుగుతోంది. ఆ విషయం తెలిసే సెహ్వాగ్ ఆర్తి అహ్లావత్ను దూరం పెట్టాడనే వాదన వినిపిస్తోంది. గతేడాది సెహ్వాగ్ తన సతీమణి ఆర్తి అహ్లావత్కు విడాకులిచ్చేందుకు సిద్ధమయ్యాడని వార్తలు వచ్చాయి. ఈ ఇద్దరు ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒకరినొకరు అన్ఫాలో కూడా చేసుకున్నారు. అప్పట్నుంచి సెహ్వాగ్, ఆర్తి అహ్లావత్ విడివిడిగా జీవిస్తున్నారు. ప్రస్తుతం వీరి విడాకుల అంశం కోర్టు పరిధిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటివరకైతే ఈ విడాకుల వ్యవహారంపై సెహ్వాగ్, ఆర్తి అహ్లావత్ అధికారికంగా స్పందించలేదు. సెహ్వాగ్కు దూరంగా ఉంటున్న ఆర్తి అహ్లావత్ మిథున్ మన్హాస్తో కలిసి సహజీవనం చేస్తోందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. గతంలో ఆర్తి అహ్లావత్కు Mithun Manhas జన్మదిన శుభాకాంక్షలు చెప్పిన పోస్టులు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సెహ్వాగ్కు Mithun Manhas మిత్రద్రోహం చేశాడని నెటిజన్లు ఆరోపిస్తున్నారు. ఇది దినేష్ కార్తీక్, మురళీ విజయ్ స్టోరీలానే ఉందని కామెంట్ చేస్తున్నారు. రెండు వేల నాలుగులో Virender Sehwag, Aarti Ahlawat వివాహం జరగ్గా వీరికి ఇద్దరు కుమారులు ఆర్యవీర్, వేదాంత్ సెహ్వాగ్ ఉన్నారు. రెండు వేల ఏడులో ఆర్యవీర్ సెహ్వాగ్, రెండు వేల పదిలో వేదాంత్ సెహ్వాగ్ పుట్టాడు. ప్రస్తుతం ఇద్దరు ఢిల్లీ తరపున ఏస్ క్రికెట్ ఆడుతున్నారు. ఇరవై ఏళ్లు సాఫీగా సాగిన వీరి సంసారంలో Mithun Manhas నిప్పులు పోశాడు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. సెహ్వాగ్కు తెలియకుండానే ఈ ఇద్దరు సీక్రెట్ అఫైర్ నడిపించారనే వాదన వినిపిస్తోంది. వీరి వివాహేతర సంబంధం తెలియడంతో సెహ్వాగ్ రెండు వేల ఇరవై మూడులోనే ఆర్తి అహ్లావత్ను దూరం పెట్టినట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన చివరిసారిగా ఆర్తి అహ్లావత్తో ఉన్న ఫోటోను షేర్ చేసిన సెహ్వాగ్ రెండు వేల ఇరవై నాలుగు దీపావళి సందర్భంగా పెట్టిన ఫ్యామిలీ పిక్లో ఇద్దరు పిల్లలు ఉండగా ఆర్తి లేకపోవడం సందేహాలకు దారితీసింది.